బొజ్జల గోపాలకృష్ణారెడ్డి శ్రీకాళహస్తి దశ దిశను మార్చిన దివంగత నేత. శ్రీకాళహస్తి అభివృద్ధి చరిత్రను పరిశీలిస్తే గోపాలకృష్ణారెడ్డి ముందు తరువాత అని చెప్పుకునేంతలా అభివృద్ధి సంక్షేమానికి పర్యాయపదంగా మారిన దార్శనికుడు.
గిరిజనులకి వసతి గృహాలు, గిరిజనుల బాలికలకి వసతి గృహాలు, గిరిజన బాలులకు వసతి గృహాలు కట్టిన ఏకైక వ్యక్తి ఎవరన్నారంటే మా గోపాలన్న.
ప్రతి సామాన్యుడు అన్నా అని ఆప్యాయంగా పిలుచుకునే ఆత్మీయ బంధువు. నిస్వార్థం, నిరాడంబరతే ఆభరణంగా ఎన్నో రాజకీయ పదవులను అలంకరించి పదవులన్నిటికీ వన్నె తెచ్చిన అజాత శత్రువు. ఒకవైపు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడుకు అత్యంత సన్నిహితుడిగా, మరోవైపు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పార్టీకి పెద్ద దిక్కుగా నిలిచిన నేత. ఆంధ్రుల ఆరాధ్య నటులు నందమూరి తారక రామారావు ప్రోత్సాహం, ఆశీసులతో 1987లో శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించింది మొదలు తన తుది శ్వాస వరకు తాను పుట్టిన నేల, తనను నమ్ముకున్న ప్రజల ప్రయోజనాల కోసం అనుక్షణం పరితపించిన ప్రజల మనిషి ఆయన. దేశమంతా తలతిప్పి చూసేలా మాస్టర్ ప్లాన్తో శ్రీకాళహస్తీశ్వరుని ఆలయ రూపురేఖలు మార్చి రాహుకేతు పూజల ప్రాముఖ్యత, ప్రశస్త్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ముక్కంటి సేవకుడు గోపాలన్న. 1989లో తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచే శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని రాష్ట్రానికే రోల్ మోడల్గా నిలపడంలో గోపాలకృష్ణారెడ్డి పాత్ర అసాధారణమైనది. ఎన్నిక ఏదైనా శ్రీకాళహస్తి ప్రజలు గోపాలన్న స్థానంలో వేరొకరిని ఊహించుకోవడానికి కూడా ఆలోచించకుండా 5 సార్లు అఖండ మెజారిటీతో ఆయన్నే ఎమ్మెల్యేగా గెలిపించారంటే ప్రజల హృదయాల్లో ఆయన స్థానమేంటో అర్థం చేసుకోవచ్చు.
అంటే ఒక ఎమ్మెల్యే పనితనం ఎలా ఉందనే దానికి ఒక నిదర్శనం బొజ్జల గోపాలకృష్ణారెడ్డి.
బడుగు బలహీన వర్గాలకి ముఖ్యంగా
నేనే కాదు, శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా
ప్రథమ స్థానం ఏర్పాటు చేశాడు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ IT మంత్రిగా హైటెక్ సిటీ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించడమే కాదు, తన సొంత నియోజకవర్గానికి కూడా స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల సహా ఎన్నో జాతీయ స్థాయి విద్యా సంస్థలు, అంతర్జాతీయ పరిశ్రమలను తీసుకొచ్చి శ్రీకాళహస్తిని ఐకాన్గా తీర్చిదిద్దిన ఐకాన్ లీడర్ ఆయన. నియోజకవర్గంలో బడులు, రోడ్లు, తాగునీటి సౌకర్యాలు కల్పించడంతో పాటు ఒకవైపు ప్రజల సంక్షేమానికి చర్యలు చేపడుతూ మరోవైపు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి బొజ్జల కుటుంబమంటే ఇది అని తరతరాలు చెప్పుకునేలా తనదైన ముద్ర వేసిన రాజకీయ దురంధరుడు గోపాలన్న.
నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో నియోజకవర్గ రైతుల సాగునీటి కష్టాలు, తాగునీటి అవస్థలను తొలగించేలా శ్రీకాళహస్తికి తెలుగు గంగను తెచ్చిన అభినవ భగీరథుడు ఆయన. రాష్ట్రంలోని ఏ ఒక్క నియోజకవర్గంలోనూ లేనంతగా ముస్లింలకు కోట్లాది రూపాయల విలువైన భూములను కేటాయించడంతో ఆగిపోకుండా ఈద్గాలు, మసీదులు నిర్మించి నిజమైన మైనారిటీ నేస్తంగా నిలిచిన నాయకుడు గోపాలకృష్ణారెడ్డి. 2003 నాటి అలిపిరి ఘటనలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా మృత్యుంజయుడుగా తిరిగి వచ్చి శ్రీకాళహస్తీశ్వరుని భక్తునిగా ప్రజల ఆశీసుల బలమేంటో చాటుకున్న రాజకీయ మార్కండేయుడు గోపాలన్న. 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో వేలెత్తడానికి ఏ చిన్న మచ్చాలేని నిఖార్సైన నాయకుడు గోపాలన్నకు మనసారా పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుదాం. తన తండ్రి ఆశయాలు పూర్తి చేసి శ్రీకాళహస్తిని అభివృద్ధికి కేరాఫ్గా నిలపడానికై నిరంతరం పోరాడుతున్న మన గోపాలకృష్ణారెడ్డి వారసుడు బొజ్జల సుధీర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపిద్దాం. గోపాలన్న రుణం తీర్చుకుందాం. బొజ్జల కుటుంబానికి బాసటగా నిలుద్దాం. జయ హో గోపాలన్న, జయ హో శ్రీకాళహస్తి.